కాబట్టి సోదరులారా, కాంగ్రెస్ వాళ్ళు మేము ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన ktr అన్నాడు, కాంగ్రెస్ ఇచ్చిన బడ్జెట్ ఇదోటి, అయ్యో మా సోదరుడు చెప్తాడు కరెక్ట్, బాగా గుర్తు చేసినావు, బాగా గుర్తు చేసినావు. ఒక్క నిమిషం సోదరుడు, నువ్వు చెప్పింది చెప్తా. మా సోదరుడు భలే గుర్తు చేసిండు ఆయన సమయానికి. నేను నా నియోజకవర్గంలో బొమ్రాస్పేట అనే మండలం ఉంది, అక్కడ తండాలు ఎక్కువ. నేను పోతుంటే ముసలమ్మ వచ్చింది, అయ్యా నాకు మొన్నటి వరకు పెన్షన్ వస్తుంది, ఇప్పుడు వస్తలేదని. పక్కనే ఎంపీడీఓ ఉంటే అడిగిన వివరాలు చేందా దీని సంగతి చూడండి. ఆయన కంప్యూటర్లో టిక్క టిక్క కొట్టి చూసి, అవును సార్ ముందు వచ్చేది ఇప్పుడు ఇస్తలేము అన్నాడు. ఎందుకు అంటే ముసలాయనకు వస్తుంది కానీ ముసలమ్మకి ఇస్తలేము, అందుకే kcr తీసేయమన్నాడు, తీసేసిండు అని. నేను అదే మాట ముసలమ్మకు చెప్తే ముసలమ్మ గునుక్కుంట అవుతుంది, ముసలోడు పోయేది ఎప్పుడో, నాకు పింఛను వచ్చేది ఎప్పుడో అని. అంటే 40-50 ఏళ్ళు కలిసి జీవితం పంచుకున్న భార్యాభర్తల మధ్యలో కూడా చిచ్చు పెట్టిండు kcr, ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వకుండా. ఇవాళ 1000 రూపాయలు ఇచ్చి గొప్పగా చెప్తుండు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది, 65 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి భార్యాభర్తలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అర్హులైన వాళ్ళకు 1000 కాదు 2000 రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత మాది. నేను అడుగుతున్నా, ఇంట్లో ముసలమ్మ ముసలాయన ఉంటే 2000 రూపాయలు ఇవ్వడానికి ఇన్ని ఆపసోపాలు పడుతున్నాడు kcr, అట్టెట్టిస్తామంటుండు. నేను kcrని ఒక మాట అడుగుతున్నా, అరే సన్నాసి, నువ్వు ముఖ్యమంత్రివి, నీ అల్లుడు మంత్రి, నీ కొడుకు మంత్రి, నీ బిడ్డ ఎంపీ, నీ సడ్డకుని కొడుకు ఎంపీ, 5 మందికి మీ ఇంట్లో ఉద్యోగం ఉండొచ్చు, నెలకు 30 లక్షల జీతం తీసుకోవచ్చు. సన్నాసోడా, ఇద్దరు ముసలోళ్ళకు 2000 రూపాయలు ఇయ్యలేవా? అంటే పేదోనికి ప్రజలు చెల్లించిన సొమ్ముల ముసలోళ్ళు చేతగానోళ్ళు బిడ్డ దగ్గరను, కొడుకు దగ్గరను, అల్లుని దగ్గరను, కోడల దగ్గరను మందుకోలీలకు చెయ్యి చాపలేక ఇజ్జతోని బతకనికే 2000 రూపాయలు పింఛను ఏమంటే ఒకరికి ఇస్తే ఒకరికి ఏనంటావు. నీ ఇంట్లో 5 మంది నెల నెల 30 లక్షల జీతం తీసుకుంటుందంటే వీళ్ళని చేత్తో కొట్టాలన్నా రబ్బర్ చెప్పుతో కొట్టాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టే ప్రభుత్వ ఉద్యోగిలాగా సర్కార్ నౌకరు చేస్తే 58 ఏళ్లకు రిటైర్ అయితే ఎట్లయితే పెన్షన్ వస్తుందో, రాష్ట్రంలో 58 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి 2-2 వేల రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది, చేసి చూపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా అదే విధంగా ఇవాళ ఇళ్ళల్లో ఉన్న మహిళలు కట్టెల పొయ్యి మీద వంటలు చేయలేక కష్టపడి సస్తారు, పిల్లలకు బడికి వండి పెట్టలేక. కాబట్టి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 6-6 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రతి మనిషికి 6 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చే బాధ్యత మాది. ప్రతి కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మాది. ముఖ్యంగా 58 ఏళ్ళు నిండినోళ్ళు అరుగు మీద మంచిగా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు. ముసలమ్మ ముసలాయన ఇద్దరుంటే నెల నెల జీతం వచ్చినట్టు 4,000 వస్తాయి. ఇద్దరికి 12 కిలోల బియ్యం వస్తాయి. సంవత్సరానికి 6 సిలిండర్లు వస్తాయి. ఇంకేం చేయాలనే? మంచిగా ఇంటికాడ కూర్చుంటే కొడుకు కోడలు మిమ్మల్ని అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఆత్మగౌరవంతో ముసలోళ్ళు బతికేటట్టు చూసుకునే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులందరూ తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులారా, మిగతా ఎన్ని రాసినా రాయకపోయినా రేపు మా ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో మేము ఈ చేయబోయే 2 లక్షల రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లకిచ్చే 5 లక్షల రూపాయల గురించి, అదేవిధంగా మహాలక్ష్మి గ్రూప్లకు 1,00,000 రూపాయలు ఉచితం, 10 లక్షల రివాల్వింగ్ ఫండ్, అదే విధంగా పెన్షన్ ముసలమ్మకు ముసలాయనకు 58 ఏళ్ళకి ఇచ్చే పెన్షన్ 2-2 వేల రూపాయలు, 6 కిలోల బియ్యం ప్రతి మనిషికి, 6 సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే వాటిని మీ పత్రికలలో తాటికాయంత అక్షరాలు రాయండి. ఎందుకంటే ఆనాడు 2004లో చేసి చూపించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ktr అంటున్నాడు ఈ బడ్జెట్ అంతా ఎట్లా సరిపోతుందని. నువ్వు అట్లన్నావా? 10 రోజులలో kcr వచ్చి 2000 పింఛన్, మేమంటే 2016లో అని ఆయన అన్నాడు. వికలాంగులకు 3000 అంటే 3016 అన్నాడు. ఓ ప్రెస్ ఆయన వచ్చి ఏంది సార్ ఆయన 16 16 అంటుండంటే అప్పుడు గణేష్ పండుగలు ఇచ్చుండే. ఈ సన్నాసోడికి చందాలు రాసే అలవాట్లలో 16 పెట్టినటువంటి పంగనామాలు పెట్టనీకైనా. ఈ 50 నెలలు ఎందుకు ఇవ్వలేదా? ఆయన్నే ముఖ్యమంత్రి కదా, 2 లక్షల కోట్ల ఆదాయం ఉంది కదా రాష్ట్రానికి. నిజంగానే ఇచ్చే బుద్ధే ఉంటే, నీ ఆలోచన సక్రమంగానే ఉంటే ఈ 52 నెలలు ఎందుకు ఇవ్వాలి? మేం చెప్పినాక ఇవ్వాలని నువ్వు ఎందుకు ముందుకు వచ్చినావని నేను అడుగుతున్నా. ఆ ఎల్ల రాష్ట్రానికి 1,00,000 కోట్ల బడ్జెట్ ఉండే, 1000 పింఛన్ ఇచ్చినావు. ఇవాళ రాష్ట్ర ఆదాయం 2 లక్షల కోట్లకు పెరిగింది, 2000 రూపాయలు ఇస్తామంటున్నావు. గీ లెక్క కూడా తెలియదు. ఆ సన్యాసానికి అమెరికాలో చదువుకొచ్చినా అన్నాడు.
బుద్ధి లెక్క కదరా నాయన, దీంట్లో పెద్ద ఎడ్డోళ్ళు లెక్కేసినా తెలుస్తుంది కదా. 1,00,000 కోట్లు బడ్జెట్ ఉన్నప్పుడు వికలాంగులకు 1500 ఇచ్చినావు, 2 లక్షల కోట్లు అయింది 3000 ఇస్తామన్నాం, 1000 రూపాయలు పింఛన్ ఇచ్చినావు, 2000 మేము ఇస్తామంటున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నది ఉన్నట్లనే. ఆనాడు నువ్వు 1,00,000 రూపాయల రుణమాఫీ అన్నావు, 2 లక్షల కోట్ల ఆదాయం ఉంది కాబట్టి 2 లక్షల రైతు రుణమాఫీ అని మేము అంటున్నాం. ఎడ్డోనికి కూడా గుడ్డిగా అర్థమయ్యే లెక్క ఇది. నీకు అర్థమైతలేదంటే నీ బల్పేందో, నీ చదువేందో, లేకపోతే ఇన్ని రోజులు ఈ సొమ్ము ఎక్కడికి పోయిందో కాంట్రాక్టర్ల దగ్గరికి, కమిషన్ల దగ్గరికి తెలంగాణ సమాజం అంతా ఇవాళ ప్రశ్నించే సమయం వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, రాష్ట్రమంతా తిరుగుతూ మాట్లాడతా. అక్క నామినేషన్ అద్భుతంగా వేయండి, 50,000 మందితో నామినేషన్ వేయండి. నామినేషన్ తర్వాత నేను వస్తా, 60,000 మందితో మీటింగ్ పెట్టుకుందాం, మళ్ళా అన్ని విషయాలు మీతో మాట్లాడతా. 50,000 మందితో నామినేషన్ వేస్తారా? మాట ఇచ్చేటోళ్ళు అందరు చెయ్యొత్తండి. అందరూ మీడియా మిత్రులారా వీడియో తీయండి. మాట ఇచ్చిన వాళ్ళందరూ ఆయన నామినేషన్కి రావాలి. కౌడిపల్లి నుంచి వస్తారు కదా. అట్లా ఈ వీడియోను మదన్ రెడ్డికి కూడా పంపుని. ఇక ఆయన ఇంటికెళ్ళి బయటకు కూడా వెళ్ళాడు. ఇచ్చిన kcr ఇచ్చిన మూటలు ఆయన్నే దాచిపెట్టుకుంటాడు, ఇక బయటకు వెళ్ళినా లాభం లేదని. కాబట్టి సోదరులారా, మదన్ రెడ్డి kcr గుండెల అదరాల నాతో పాటు స్లోగన్ ఇవ్వాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.